ఏం లేదు, ఇది మా ఇల్లు. మా అన్న నా పొత్తులు అంటే నేను కొన్నా, అయిపోయింది. ఈడ ఒక ఎల్లమ్మ గుడి, ఉప్పలమ్మ గుడి కట్టుకుందామని నేను కట్టిన. మా ముగ్గురు వదినలు, పక్కింటి ఆమె వచ్చి గలీజ్ గలీజ్ బూతులు తిట్టిర్రు. సరే, ఆ పని వాళ్ళని తిట్టిర్రు. సరే, హండ్రెడ్ ఫోన్ చేసినా వాళ్ళు వచ్చి రాసుకొని పోయారు. నైట్ నైట్ కూలగొట్టారు. ఎంత ఘోరంగా కూలగొట్టారు చూడు. నా ఇల్లు, నా గుడి, ఎవరి గుడి ఎవరి దేవుడు వాళ్ళకన్నీ మనం కట్టుకుంటాం. మా భూమి పంచాలంటే ఇంటికాడ వచ్చి గుళ్ళు కూడా కొట్టారు. దీని మీద న్యాయ విచారణ చేసి మా కుటుంబ సభ్యులపైన చర్య తీసుకోవాల్సిందిగా మన హయత్నగర్ పోలీస్ స్టేషన్ పోలీసు వారిని కోరుతున్నాను. ఇక్కడ పక్కింటి ఆమె ఒక భారతమ్మ, గూడె భారతమ్మ, మోడప్ సత్యనారాయణ, మోడప్ జ్యోతి, మోడప్ లలిత, మోడప్ బాన్చందర్, మోడప్ భారతమ్మ వాళ్ళ కొడుకులు, వీరందరూ కలిసి ఈ గుడి కడుతుంటే దీన్ని డ్యామేజ్ చేసారు. పక్కన మా గుడి ఉంది, అది పొత్తుల గుడే. బోనం ఎక్కిస్తారు, తాళం వేసుకుంటారు. నేను వాళ్ళని అడగాలనా? సరే, నా గుడి నేను కట్టుకుంటున్నా, కట్టుకోవద్దా? ఈ రోడ్డు పక్కనే ఉంది. సరే, అందరికీ అవసరం, ఎవరైనా మొక్కొచ్చు, మేము మొక్కుంటామని కట్టుకుంటున్నా. ఇల్లు డ్యామేజ్ చేసారు. ప్రత్యేకంగా సిఐ గారికి దీని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నా.